హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన రెసిపీ ఏంటంటే మటన్ కీమాతో కర్రీ అండి. బిగినర్స్ కానీ వంటరాని వాళ్ళు కానీ ఎవరైనా సరే ఈజీగా చేసేయచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో చేసి చూపించాను. ఎలాగో చూసేద్దామా? ముందుగా ఒక కప్పు ఉల్లిపాయలు తీసుకోండి. నేను మీడియం సైజు ఉన్న చిన్న ఉల్లిపాయలే 2 తీసుకున్నాను. ఒక అరకిలో వరకు నేను కీమా తీసుకున్నానండి. ఈ కర్రీకి ఉల్లిపాయలు అనేది ఎక్కువ వేయకూడదు. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. నేనైతే ఈ కర్రీని కుక్కర్లోనే చేస్తున్నాను. కావాలి అనుకుంటే నార్మల్ ప్యాన్లో కూడా చేసుకోవచ్చు, కాకపోతే టైం ఎక్కువ పడుతుంది అన్నమాట. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్, పచ్చిమిర్చి వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీకి. మూత పెట్టి ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అనేవి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం దీంట్లోకి స్పైసెస్ని యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు దీంట్లో 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకొని మగ్గించుకోవాలండి. ఇలా ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే కారం వేసుకోండి 1 స్పూను. మీ కారానికి తగ్గట్టు వేసుకోండి, 1 లేదా 1.5. అలాగే ఉప్పు రుచికి తగినంత వేసుకోండి. ధనియాల పొడి 1.5 స్పూన్ వేసుకోండి. అలాగే హాఫ్ స్పూను జీలకర్ర పొడి కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని మొత్తం ఒకసారి కలుపుకొని జస్ట్ ఒక హాఫ్ మినిట్ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మన మటన్ కీమాను కూడా వేసేసి మూత పెట్టి ఒక లో ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ మగ్గించుకోండి. చూడండి, ఇలా వాటర్ అనేవి రిలీజ్ అయిపోతాయి. ఇలా రిలీజ్ అయ్యాక ఇప్పుడు దీంట్లో మనం కొంచెం ఒక చిన్న కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ పట్టవండి వాటర్ అనేవి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వేయించుకోండి. 3 విజిల్స్ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇంకా నీళ్ళు ఉంటే కనుక ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకోండి. నీళ్ళు అనేవి దగ్గరికి ఇంకిపోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మటన్ లేతది ముదిరిది ఉంటుంది కదా, దాన్ని బట్టి కూడా మనకి నీళ్ళు అడ్జస్ట్ అవుతూ ఉంటాయండి, ఎక్కువ తక్కువ పడుతూ ఉంటాయి. చూసి వేసుకోండి. నాకు దగ్గర పడిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీరని అలాగే ఒక హాఫ్ స్పూను గరం మసాలా పౌడర్ కానీ మీట్ మసాలా పౌడర్ కానీ వేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకుంటే మన mutton keema రెడీ అయిపోతుంది.
ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుందాము. నేను దీని కాంబినేషన్ వెజిటేబుల్ పులావ్ అనేది చేశాను. ఎవరైనా సరే ఈ రెసిపీ కావాలి అనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఈ రెసిపీ అనేది ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.